ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. మైత్రేయుడు విదురునకు బోధించుట. తత్సాధువర్యాదిశ వర్త్మశంనః సమురాధితో భగవన్యేన పుంసాం హృది స్థితో యచ్చతి భక్తిపూతే జ్ఞానం సతత్వాదిగమం పురాణం. సాధు శిరోమణి, ఓ సాధు శిరోమణి, ఏ సాధనాననుసరించి ఆరాధన ఎనర్చుటచే భగవంతుడు తన భక్తుల భక్తి పునీత హృదయమందు ప్రవేశించి విరాజమానుడై తన స్వరూపమును గూర్చిన అపరోక్షానుభవమును కలగజేయు సనాతన జ్ఞానమును వసంగునో అట్టి శాంతిప్రదమైన సాధనను నాకు ఉపదేశింపుడు. ఏ సాధనను అనుసరించి ఏ ఆరాధన ఎనర్చుటచే భగవంతుడు తన భక్తుల భక్తి పునీత హృదయమందు ప్రవేశించి, భగవంతుడు తన భక్తుల భక్తి హృదయమందు ప్రవేశించి విరాజమానుడై తన స్వరూపమును గూర్చిన అపరోక్షానుభవమును కలగజేయును. మనుజుడు ఏ సాధననైతే అనుసరించి భగవంతుణ్ణి సాధన చేస్తే, భగవంతుణ్ణి గురించి సాధన చేస్తే, ఎటువంటి సాధన చేస్తే భగవంతుడు తన స్వరూపమును గూర్చిన అపరోక్షానుభవమును, భగవంతుని యొక్క స్వరూపాన్ని గురించిన అనుభవాన్ని, అపరోక్ష అనుభవాన్ని అంటే తనలోనే తన ఎండ స్వరూపాన్నే కలగజేస్తాడో అటువంటి యొక్క సాధనను గురించి వివరింపుము అని మనకిక్కడ వివరించటం అనేది జరిగింది. మరి ఎటువంటి సాధన చేస్తే మనకి భగవంతుడి యొక్క అపరోక్షానుభవం మనకి కలుగుద్ది?
మనలో ఎటువంటి సాధన అయితే ఉన్నదో ఆ సాధన భగవంతుణ్ణి గూర్చి సాధన చేస్తే మనకి అపరోక్ష అనుభవం అనేది కలుగుద్ది. మరి భగవంతుని గురించి సాధన చేయాలి అని అంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఏమై ఉన్నాడు అన్న విషయం అనేది మనకి తెలియదు. మరి తెలియనప్పుడు భగవంతుని యొక్క స్వరూపము మనకు శాస్త్రముల ద్వారా పెద్దల ద్వారా ఏ విధంగా చెబుతూ ఉన్నారు అంటే, కనపడేది కానీ కనపడింది కానీ పరమాత్మ తప్ప రెండవ వస్తువు అంటూ ఈ భూ ప్రపంచం మీద ఈ ముల్లోకాలలో కానీ ఎక్కడ కానీ లేనే లేదు. సర్వం భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. అయితే ఇప్పుడు మనకి ఏమి కనపడుతూ ఉన్నది అంటే భగవంతుని యొక్క స్వరూపం అంటూ మనకి కనపడటం లేదు. మరి ఏం కనపడుతూ ఉంది? ఈ కనపడే దృశ్యరూపకం మొత్తం అనేక రకరకాలుగా అనేకత్వంతో కూడుకొని అనేక రకాల వ్యాపారాలు, అనేక రకాల చింతనలు, అనేక రకాల విచిత్ర చిత్ర విచిత్రాలతో కూడుకున్న ఈ ప్రపంచమే మనకు గోచరమవుతూ ఉన్నది. కానీ ఒకే భగవంతుని యొక్క స్వరూపం అంటూ మనకే కనపడటం అంటూ లేనే లేదు. మరి అసుంటప్పుడు మనకి కనపడనప్పుడు మనం ఏ విధంగా ప్రయత్నించాలి? మరి మొత్తం ఈ శాస్త్రాలు చెప్పినా పెద్దలు చెప్పినా మొత్తం కనపడే మొత్తం కూడా భగవంతుని తప్ప రెండవ స్వరూపం లేదంటున్నారే. మరి మనకి ఇక్కడ భగవంతుడెవరు కనపడటం లేదు. ఒక వ్యక్తి కంటే ఒక వ్యక్తి, ఒక వస్తువు కంటే ఒక వస్తువు ప్రత్యేకతతోటి అనేకత్వంతో కూడుకొని మనకిది కనపడుతూ ఉన్నది. ఏ విధంగా ఒకే భగవంతుని యొక్క స్వరూపంగా మనకిది కనపడాలి అని మనకి మనం ప్రశ్నించుకున్నట్లయితే, ఆ ప్రశ్నించుకున్న తర్వాత ముందు మనం సర్వవ్యాపకమైన భగవంతుని యొక్క స్వరూపము అంతటా ఉందని చెబుతూ ఉన్నారు కదా. మరి అంతటా ఉన్నప్పుడు నేను ఎక్కడ ఉన్నాను? నేను కూడా అందులో ఉన్నాను. మరి నేను అందులో ఉంటే నేను భగవంతుని యొక్క స్వరూపంలో ఏ విధంగా ఉన్నాను? నాలో భగవంతుని యొక్క స్వరూపం ఏ విధంగా ఉన్నది? ఈ తీరుగా మన మీద మనం ప్రశ్న వేసుకోవటం చాలా చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే భగవంతుని యొక్క స్వరూపాన్ని చూడాలి అన్నప్పుడు ముందు మనలో నుంచి ఇంద్రియాలతోటి బయట చూసే ఏ కన్ను మనస్సు ఏ అయితే బయటికి ప్రయాణం చేస్తూ ఉండయో ఇంద్రియాదులకి గోచరమయ్యే స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం కానే కాదు. మరి ఏ విధంగా ఇంద్రియాలకి అతీతమైన ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపం మనలోనే, ఈ శరీరంలోనే మనమే అయ్యున్నాము. మరి మనమే అయ్యుండ ఈ జ్ఞాన స్వరూపాన్ని ఇప్పుడు మనకి ఏమై తెలుస్తూ ఉన్నది, ఏమి మనకి గోచరించుతూ ఉన్నది అంటే శరీరమే మనకి గోచరించుతూ ఉన్నది. కానీ ఈ శరీరంలో జ్ఞానం అనేది ఏ విధంగా ఉన్నదో మనకి గోచరించటం లేనే లేదు, తెలియటం వల్ల. మనకి శరీరం మటుకే మనకు కనపడుతుంది. అప్పుడు శరీరంతో మనం సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నాం. ఈ శరీరమే పుట్టడం, పెరగటం, నశించటం అనేది మనకు తెలుస్తూ ఉన్నది. ఈ శరీరంతో మనం అనేక రకాలుగా ఎక్కువలు కానీ తక్కువలు కానీ, కులాలని మతాలని అనేక రకరకాల చిత్ర విచిత్రాలతోటి ఈ జన సమూహంతో మనం ఇక్కడ ఈ బ్రతుకు తెరువు అనేది సాగిస్తూ ఉన్నాం. ఇది తప్పదా మనకేమీ కనపట్టల్లా. మరి ఈ శరీరంలో ఈ జ్ఞానం అనే యొక్క జీవుడు ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా ఉండి మరి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడు అన్న తత్వాన్ని మనం ముందు తప్పనిసరిగా ప్రతి ఒక్కరం కూడా మనం పరిశోధన చేసి మనలో ఉండే యొక్క ఈ జ్ఞానాన్ని ముందు తెలుసుకొని జ్ఞాన స్వరూపంగా మారటమే మనం ప్రధాన ముందు కర్తవ్యం. అది ప్రతి ఒక్కరూ చేయవలసింది. అది మరి మారాలి అంటే ఎవరైతే అటువంటి ప్రయాణం చేసి అటువంటి సాధన చేసి శరీరంలో ఉన్న జ్ఞానరూపకంగా వారి ఆ జ్ఞానం యొక్క అనుభవము ఎవరికైతే ఉన్నదో వారి యొక్క ప్రబోధం ద్వారా అది మనము తీసుకొని ఆ ప్రబోధాన్ని తూచా తప్పకుండా మనం ఆచరించగలిగితే తప్పనిసరిగా మనం కూడా ఆ విధంగా మనలో ఈ శరీరములో ఉన్న జ్ఞానరూపకాన్ని పొందటం, జ్ఞానరూపకం పొందిన తర్వాత జ్ఞానంగానే అక్కడ స్థిరపడటం అనేది జరుగుద్ది. అప్పుడు మనకి ఇక ఆ విధంగా మనం పరిశోధన, ఆ విధంగా ఇక్కడ భగవంతుణ్ణి మనం ఆ తీరుగా మనం భగవంతుణ్ణి మనం ఏం చేయాలి అంటే అటువంటి ఆరాధన అంటే భగవంతుణ్ణి తెలుసుకునేదానికి భక్తి, భగవంతుణ్ణి తెలుసుకునేదానికి ఆరాధన అంటే ఆరాధించడం నిరంతరము నువ్వే నువ్వే ఎక్కడా ఎక్కడా ఎక్కడని. ఏదైనా సరే మనకి ఈ లోకంలో కూడా ప్రతి ఒక్కటి కూడా మనం దృష్టి అనేది ఎంతెంతెంతెంతెంత దృష్టి పెట్టి మనం పని చేస్తూ ఉంటాము, కర్మ చేస్తూ ఉంటాము, అంతంత ఫలితం అనేది మనకి కనపడుతూ ఉంటుంది. అట్లానే ఈ భగవంతుణ్ణి తెలుసుకునేదానికి సంబంధించిన మార్గం కూడా, అటువంటి కర్మ కూడా ఏదైతే ఉందో అది కూడా భగవంతుని కోసమే నిరంతరం భక్తి శ్రద్ధలతోటి మన దృష్టి అనేది చెదరకుండా ఆ విధంగా మనల్ని మనం పరిశోధన చేసుకునే కాడ కానీ ఎలాంటి ఒక్క క్షణాన్ని కూడా సందు అంటూ ఇవ్వకుండా ఎప్పుడూ నిరంతరం కానీ ముందు శరీరాన్ని పరిశీలన చేసి శరీరతత్వం ఇది అని మనకు తెలిసిన తర్వాత ఈ శరీరములో ఏ విధంగా జ్ఞానం జీవుడనేవాడున్నాడు అని ముందు ఆ జీవుణ్ణి పరిశీలన చేసి ఆ జీవుడే నేను కానీ ఈ శరీరములో నేను నేను అనే స్వరూపం వస్తువ జీవుడే తప్ప శరీరం కాదని మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో అప్పుడు ఈ జీవుడు ఈ శరీరములో ఉండి ఈ శరీరానికి అంతటికీ కూడా అన్ని రకాల కార్యకలాపాలకే ఒక్క జీవుడే మూలమై ఉన్నాడు. అంటే ఒక జ్ఞాన స్వరూపమే మూలమై ఉందన్నమాట. అప్పుడు ఈ అనేకత్వం మొత్తం ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది? ఈ జ్ఞానం దగ్గర నుంచే తయారవుతూ ఉన్నది. జ్ఞానం దగ్గర నుంచే తయారైన ఈ అనేకత్వం మొత్తం కూడా ఒక మార్పులు చేర్పులు అనేది ఈ అనేకత్వం అనేది మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని మార్పులు జరిగినప్పటికీ కూడా జ్ఞానస్వరూపం అనేది మారకుండా ఈ అనేక రకాల చిత్ర విచిత్రాలు మొత్తం కూడా మనమే చూస్తూ ఉన్నాం, మనమే చేస్తూ ఉన్నాం, మనమే వింటూ ఉన్నాం అన్నమాట. అప్పుడు వీటన్నింటికి మూల కారణం జ్ఞానం అని మనకు తేలినప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్క జీవరాశికి సంబంధించిన శరీరములో ఈ జ్ఞానస్వరూపంతో సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ సర్వకార్యకలాపాలు అనంతకోటి రూపకాలు ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నాయి అంటే జ్ఞానం దగ్గర నుంచి తయారవుతూ ఉన్నాయి. జ్ఞానం ఎప్పుడూ స్థిరంగా ఉండి జ్ఞానం దగ్గర నుంచి తయారైన అనేకత్వం ఏదైతే ఉందో అది మార్పులు చేర్పులు జరిగిపోతుంది. అంటే మనం జ్ఞానస్వరూపమైనప్పుడు మనలో జరిగిన, మనలో నుంచి కల్పింపబడ్డ ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచం అనేది అనేక రకాలుగా మార్పులు చెందుతూ ఉన్నది కానీ మనమంటూ ఎప్పుడూ మారలేదు అని ఆ మారని స్థితి కాడకే ఎవరమైతే మనం భక్తి శ్రద్ధలతోటి కూడుకొని చేరగలుగుతామో అప్పుడు మనకి ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని గురించి ఈ అపరోక్ష జ్ఞానం అనేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు అపరోక్ష జ్ఞానం అనేది. అంటే మన శరీరములో ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపం అనేది ఆ విధంగా ఈ పరిశోధన అనేది, మన ప్రయాణం అనేది, మన సాధన అనేది, మన విచారణ అనేది ఆ విధంగా కానీ విచారణ చేసి ప్రతి ఒక్కటి కూడా మనకు విచారణ తర్వాత ఏదైతే మనకు నిజం అనేది నిర్ధారణ తేలుద్దో ఆ నిజాన్ని అనుసరించి వదలకుండా అదే మనం ప్రయాణం కర్మరూపాన ప్రయాణం కానీ చేయగలుగుతూ ఉన్నాము అంటే తర్వాత మనం అటువంటి రూపకం ఏదైతే ఉందో ఆ రూపకాన్ని మారిపోతాం, రూపకం చెందుతాం మనం.
ఆ విధంగా మనం భగవంతుని గురించి అటువంటి తదేక నిష్టతోటి ఎవరైతే ఆ ప్రయాణం అంటూ చేసి శరీరాన్ని విచారించి శరీరంలో ఉన్న జ్ఞానస్వరూపంగా మారగలుగుతారో అప్పుడు అది మనకు అపరోక్ష జ్ఞానంగా మనకి తయారవుద్ది అన్నమాట. అది అనుభవపూర్వకమైన జ్ఞానంగా మనకు తయారవుద్ది. అటువంటి అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని అది సనాతన జ్ఞానమును వసంగును అట్టి శాంతిప్రదమైన సాధనను నాకు ఉపదేశించును. అదే ఇక్కడ ప్రధానమైన జ్ఞానము, అట్టి శాంతి. అప్పుడే మనకి శాంతి అనేది మనకి లభ్యమయ్యేది. మనకి ఎక్కడ శాంతి దొరుకుద్దయ్యా అంటే మనకి ఇంద్రియ వ్యామోహంతో బయట ప్రపంచానికి పరిగెత్తినంతసేపు మనకి శాంతి అనేది ఉండనే ఉండదు. అది ఒకవేళ కల్పించుకొని కొద్దిసేపు ఉండాలని అనుకున్న వెంటనే మళ్ళీ అశాంతి అనేది ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. పరమశాంతి మనకి ఎక్కడ దొరుకుద్ది అంటే అపరోక్షానుభూతి నువ్వు ఎప్పుడైనా ఆత్మస్వరూపాన్ని పొందగలిగి ఆత్మరూపకంగా నువ్వు ఎప్పుడైతే నిలబడగలుగుతావో అప్పుడే నీకు పరమశాంతి అనేది లభించుద్ది, కానీ లేకపోతే అన్యదా కాదు. యశ్రద్ధయా శృతవత్యా చ భక్త్యా సంరుజ్యమానే హృదయే వదాయ జ్ఞానేన వైరాగ్యబలేన ధీరాం వ్రజేమ తత్తేగ్రే సరోజపీఠం. వేనిని భక్తులు శ్రద్ధ చేతను శ్రవణ కీర్తనాది రూపమగు భక్తి చేతను శుద్ధపడిన అంతఃకరణమందు ధరించి వైరాగ్య పరిపుష్టమగు జ్ఞానము ద్వారా పరమధీరులగుచున్నారో అట్టి మీ పాదకమలములను మేము ఆశ్రయించుచున్నాము. దేని చేత భక్తులు శ్రద్ధ, ఏ శ్రద్ధ చేతను ఈ శ్రవణము చేయుచున్నారో, భగవంతుణ్ణి గూర్చి కీర్తన చేయుచున్నారో, కీర్తించుచున్నారో, రూపమగు భక్తిని చేతను శుద్ధపడిన అంతఃకరణమందు, ఏ అంతఃకరణం అయితే శుద్ధపడిన అంతఃకరణం అంటే ఇక్కడ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము నిరంతరము దేని మీద ప్రయాణం చేస్తూ ఉంటాయి అంటే శరీరమే నేను అనుకోని శరీరానికి సంబంధించిన వ్యాపారాలు, శరీరానికి సంబంధించిన కర్మలు ఏవైతే ఉండయో వాటి కోసం ప్రయాణం చేస్తూ ఉంటాయి. అయితే అవి శుద్ధపడాలి అంటే ఇక్కడ భగవంతుణ్ణి మనం దర్శించాలి. భగవంతుని యొక్క దర్శనం కన్నా ఈ మానవ జీవితానికి గొప్పదే రెండవది లేదు అని మనకి నిరంతరం ఇక భగవంతుని యొక్క స్మృతి, భగవంతుని యొక్క విచారణ మనకు జరిగేటప్పుడు ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలైతే అంతఃకరణ చతుష్టయమైతే ఉన్నదో ఆటి వ్యాపారం కూడా తిప్పి అది భగవంతుని వైపు మరలించటమే ఇక్కడ అంతఃకరణ శుద్ధి కావటము అంటే. ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి భగవంతుని వైపు మరలిందో అప్పుడు ఇక తనకి కరతలామలకముగా భగవంతుని యొక్క ఏదైతే వాస్తవమైన జ్ఞానస్వరూపం ఉన్నదో ఆ జ్ఞానస్వరూపం ద్వారా పరమధీరులగుతున్నారు. ఆ జ్ఞానస్వరూపాన్ని పొందేదానికి తప్పనిసరిగా అటువంటి వాతావరణం, అటువంటి అనుభవం అనేది మనకి ఆ మార్గం ద్వారా, ఆ ప్రయాణం ద్వారా మనకి లభ్యమవుద్ది. ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధమవుద్దో, అంతఃకరణ శుద్ధంగా అందే మనకి వాస్తవమైన జ్ఞానస్వరూపం అనేది ప్రాప్తించదు. అంతఃకరణము తప్పనిసరిగా తప్పనిసరిగా శుద్ధం కావాల్సిందే. ఎందుకు శుద్ధం కావాల్సింది అంటే ఎన్నో జన్మల నుంచి గరుడుగట్టిపోయిన వాసనల రూపకములో రూఢీపడి ఉంది అంతఃకరణం. మనస్సు కదిలిందంటే ఈ శరీరానికి సంబంధించిన వ్యాపారాలను మోసుకురావటమే దాని పని. ఇక బుద్ధి ఉందంటే ఆ బుద్ధి అనేది నిరంతరము ఏ పని చెయ్యాలి, ఏ పని ఎట్లా చెయ్యాలి అని నిరంతరము అది ఆ బుద్ధి చేత నిర్ణయింపబడుతూనే ఉంటుంటుంది దాని యొక్క ప్రక్రియ. ఇక తర్వాత చిత్తముందంటే ఏ పనులైతే మనం చేస్తూ ఉంటామో దానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో ఆ కర్మకు సంబంధించిన వాసనలు అవి ఫలాఫలితాలు వచ్చినప్పుడు అది లాభం వస్తే లాభానికి సంబంధించిన వాసన, నష్టం వస్తే నష్టానికి సంబంధించిన భావనలు, ఆ విధంగా సంతోషం వస్తే సంతోషానికి సంబంధించిన వాసనలు, ఈ తీరుగా చిత్తములో నిరంతరము అటువంటి ఇష్టాయిష్టాలను మొత్తాన్ని కూడా అది చింతన చేస్తూ వాసనల రూపకములో దృఢపడుతూ ఉంటుందన్నమాట. ఇక అహంకారము ఉన్నది అంటే ఈ సమస్తం మొత్తానికి రాజుగా ఉండి ఇక మొత్తం నేనేను నాదేను అనుకోని దృఢపడి ఉంటుంది. ఇటువంటి దృఢత్వాన్ని పడిన ఈ అంతఃకరణ చతుష్టయాన్ని అది మనం ఏ తీరుగా మనం శుద్ధపరచాలి అంటే భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని దర్శించేదానికి సంబంధించిన తపన, భగవంతుని యొక్క దర్శనమే తప్ప జీవితానికి రెండవది లేదని గట్టి నిర్ణయం ఏదైతే ఉందో దాని ద్వారా మనం క్రమేపీ క్రమేపీ ప్రయాణం కానీ చేస్తూ ఉన్నాము అంటే కొంతకాలానికి మనకి అంతఃకరణ శుద్ధి అనేది జరుగుద్దన్నమాట. అప్పుడే మనకి ఈ జ్ఞానం అనేది ప్రాప్తించుద్ది. అప్పుడైతే మనకి జ్ఞానం ప్రాప్తించుద్దో ఆ జ్ఞానం ద్వారానే మనం భగవంతుణ్ణి దర్శించేదానికి మార్గం అనేది మనకి చాలా చాలా తేట తెల్లమవుద్దన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే జ్ఞానాన్ని ముందు ప్రాప్తించిందే, జ్ఞానాన్ని ముందు సాధించిందే, జ్ఞానరూపకంగా మారిందే మటుకి భగవంతుని స్వరూపాన్ని పొందటం అనేది దుర్లభం. ఓం తత్సత్.